గురుగారు, ఇప్పుడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కుంకుమ అదేవిధంగా విభూది ధారణ చేయాలంటారండి. అసలు చేయడం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుంది మనకి?
కుంకుమ అంటే ఇక్కడ ఆజ్ఞాచక్రంలో పెట్టుకోవాల్సిన బొట్టు. ఇదేంటి నుదురు, ఇది ఆజ్ఞాచక్రం అని 7 చక్రాల్లో 6వ చక్రం ఇక్కడ ఉంది.
నుదురు.
దీని ద్వారానే నాకు ప్రపంచంలో ఎవరిని కలిసినా వాళ్ళ యొక్క ఎనర్జీ ముందు చూపు ఇక్కడ పడుతుంది మీకు తెలియకుండానే. అంచేత ఏంటి, నేను ఎంతోమందిని కలుస్తూ ఉంటాను. వాళ్ళు మంచి వాళ్ళు ఉండొచ్చు, వేరే ఆలోచనలు ఉన్న వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళందరి ఎనర్జీ నన్ను కంటామినేట్ చేయకుండా నన్ను రక్షించడానికి ఒక ఫిల్టర్ ఉండాలి. ఆ ఫిల్టరు ఎరుపు రంగులో ఉంటే దానికి రిపెల్లింగ్, తోసివేసే గుణం ఉందండి, రజోగుణం వదిలేయడం, బయటికి తోసేస్తుంది ఎరుపు. అంచేత ఎర్ర బొట్టు పెట్టుకోవాలి. తిలకం ఎందుకు పెట్టుకోకూడదు, కుంకుమ ఎందుకు పెట్టుకోవాలంటే ఆ కుంకుమ ఎలా తయారు చేస్తారు? పసుపులో ఎరుపు రంగు రాయి వేసి నూరి తయారు చేస్తారు.
కలుపుతాయి. అవును.
ఈ పసుపు అన్నది సౌభాగ్య ద్రవ్యం, అయితే మంగళకరమైంది. అంటే ఒకటేమిటి, నెగిటివ్ ఎనర్జీ వస్తుంటే తోసేస్తుంది. రెండోది ఆస్పిషియస్ థింగ్ని మనకి రప్పిస్తుంది. ఈ రెండు ఉండాలి. అది కుంకుమ ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది ఏదో మనం పూజ చేసేటప్పుడు పెట్టుకుంటాం, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మానేస్తాం. ఇప్పుడు వేరే వేరే దేశాల్లో ఉన్నవాళ్ళు మానేస్తున్నారు.
పెట్టుకోరు అసలు. అవునండి.
న్యాయంగా చెప్పాలంటే మరో తప్పుగా అనుకోకండి, అదొక దౌర్భాగ్య స్థితి నన్ను అడిగితే. భర్త పోయినప్పుడు వాళ్ళు చేసే పని ఇదే, బొట్టు పెట్టి చెరిపేస్తూ ఉంటారు.
అవును.
అప్పుడేమో నాకు బొట్టు పెట్టుకునే అర్హత లేకపోయింది అని చింతిస్తూ ఉంటాం.
బాధపడుతూ ఉంటారు.
ఇప్పుడు ఉన్నా కూడా నేను ఎందుకు పెట్టుకోలేదు, ఎందుకు ఆలోచించటం లేదు? వాళ్ళెవళ్ళో బొట్టు లేకుండా ఉన్నారు, నేనెందుకు బొట్టు లేకుండా, నన్ను రక్షించేది అది నుదుట తిలకం అనేది. అలాగే భస్మధారణని 3 రేఖలు ఇలాగ తీసుకుంటారు. దాంట్లో రకరకాలు, ఈ సౌత్ నుండి నార్త్కి వెళ్ళాలి, పై 2 రేఖలు, మధ్య రేఖ ఇలా వెళ్ళాలి, ఏవో ఉంటాయి. ఈ మనకి ఎందుకు వచ్చింది విభూతి తీసుకుని చక్కగా ఇలా పెట్టుకుంటే దానివల్ల ఏమవుతుందంటే దీన్ని మేర అంటారు, శ్మశానం.
నామాలు పెట్టుకుంటే.
మన దేహంలో మేర, పొలిమేర అంటారు చూడండి ఊరికి.
అవునండి.
ఇది మేర అంటే శ్మశానం, ఇదే కాశీ మన దేహంలో.
అదే కాశీ.
అక్కడ నేను ఈ భస్మం నేను ధరిస్తున్నప్పుడు ఆ త్రిమూర్తులను తలుచుకుంటే నా యొక్క స్థితులు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు వీటన్నిటికీ దాటాక నన్ను పైకి పంపించేటప్పుడు మిగిలిందేమిటి? భస్మం.
నాకు మిగిలింది భస్మం.
హ్మ్.
అంటే నేను ఎంత కంట్రోల్లో ఉండాలి? ప్రతి క్షణము నేను చిన్న చిన్న విషయాల కోసం టెన్షన్ పడిపోతూ అలజడి పడిపోతున్నా, ఏమీ అక్కర్లేదు, చివరికి మిగిలేది భస్మమే అని నాకు గుర్తు తెచ్చేది ఈ భస్మధారణ.
హ్మ్. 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 విభూది.
మరి స్త్రీలు ఎందుకు పెట్టుకోవాలి భస్మం అని?
హ్మ్.
ఆడవాళ్ళు మన తమిళ దేశం వెళ్ళారనుకోండి, అక్కడ అరబ్ వాళ్ళు కుంకుమ పెట్టుకుని చందనం పెట్టుకుని చక్కగా విభూది కూడా పెట్టుకుంటారు.
అక్కడ విభూతి. అవునండి.
మరి అర్ధనారీశ్వర స్వరూపం కదండి, భస్మోద్ధుడి విగ్రహ ఆయన పెట్టుకున్న విభూది ఈవిడికి వస్తుంది కదా.
హ్మ్.
ఆ రకంగా ఆలోచిస్తే స్త్రీలు అయినా పురుషులైనా ముందు జీవి, ఆ జీవికి అంత్యదశలో వచ్చేది భస్మమే కాబట్టి జీవపరంగా నాకు గుర్తు చేసేది నా ఎండ్ పాయింట్లో నాకు మిగిలేది ఈ భస్మమే.
హ్మ్. విభూది.
ఇంత 5 అడుగులు 6 అడుగుల విగ్రహాలైనా దహనం చేస్తే 15 నిమిషాలకి ఎంతే అవుతుంది.
హ్మ్.
అది నాకు తెలిసేటప్పటికీ వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం అంటే ఏంటి? అన్నీ వదిలేసి సన్యాసుల్లో కలిసిపోమని కాదు, దేనికి ఎంత విలువ ఇవ్వాలో అంతే విలువ ఇవ్వడమే వైరాగ్యం.
హ్మ్.
ఏది వదలకూడదు. దేనికి ఎంత విలువ ఇవ్వాలి? ఉద్యోగానికి ఎంత విలువ ఇవ్వాలి? అంతే ఇవ్వాలి.
హ్మ్.
మేకప్కి ఎంత విలువ ఇవ్వాలి? అంతే ఇవ్వాలి.
అంతే.
తిండికి అంతే ఇవ్వాలి. ఇలా ఆ లిమిటెడ్గా నేను ఇచ్చి విశేష రాగం ఇది వైరాగ్యం.
హ్మ్.
అన్నిటికన్నా గొప్ప ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వాలంటే అక్కడ ఇవ్వాలి.
హ్మ్.
ఎవరి వల్ల అయితే ఇవన్నీ సాధ్యమవుతున్నాయో వారికి నేను కానీ ఆ శక్తికి నేను విశేషమైనటువంటి ఇంపార్టెన్స్ ఇస్తే అది ఆ వైరాగ్య స్థితిని నాకు కలిగించేదే భస్మధారణ.
భస్మం.
అందుకే శివుడు శివజ్ఞానాన్ని ఇస్తాడు. అంటే ఏమిటి? ద్రష్టగా మిగిలే శివుణ్ణి ద్రష్ట అంటారు.
హ్మ్.
చూసేవాడు శివుడు, చూడబడేది ప్రకృతి అంటుంది.
హ్మ్.
అంటే నేను ఏం జరుగుతున్నా దాంట్లో కలగజేసుకోకుండా ద్రష్టగా, నాకెందుకు ఇలా అయింది, ఏదో ఆపద వస్తే పరిహారం చేసుకోవడం ఏం ఉండదు.
ఉండాలి. హ్మ్.
పెద్ద ఉపాసన చేసినప్పుడు అంటే అన్నీ బాగానే ఉంటాయి, అమ్మ చూసుకుంటుంది అని విట్నెస్ యాటిట్యూడ్ అన్నది నాకు కలిగించేది కూడా భస్మధారణ. అందువల్ల ఇంత ఉపయోగం ఉన్నటువంటి ఈ తిలక భస్మధారణని మనం మానకుండా ప్రతి ఒక్కళ్ళు పాటిస్తే కొంతవరకు జీవితాలు బాగుంటాయి.
పాజిటివ్‌గా ఉండే అవకాశం. గురుగారు, ఇప్పుడు మనం నిత్యం చేసే పూజ అనేది ఇంటి యజమాని చేస్తే చాలా మంచిదని అంటున్నారు. అసలు ఇది ఎంతవరకు నిజమండి?
ఇంటి యజమానే చేసుకోవాలి అని వాళ్ళు మాత్రమే పూజ చేసుకుని పుణ్యం సంపాదించుకుని మొత్తం వంట పని అన్ని లేబర్ అంతా కూడా ఆడవాళ్ళ మీద పడేయడానికి చేసేటువంటి స్టేట్మెంట్లు ఇవన్నీ.
ఆడవారు. హ్మ్.
పూజ అనేది జాగ్రత్తగా వినండి. ఆధ్యాత్మికంలో మీ సంసారాన్ని మీతో తీసుకురావద్దంటుంది శాస్త్రం. జీవుడుగా నువ్వు ఎలా పుట్టావు? ఒక్కడు పుట్టావు.
అంటే జీవిగా నువ్వు కొన్ని చెయ్యాలి, పూజ నువ్వు చేయాలి, మగవాళ్ళు చేయాలి, అందరూ చేయాలి. అంటే ఇంటి యజమాని చేస్తే చాలు, దాంట్లో సగం నాకు వస్తుంది అని కొంతమంది ఈ పర్సంటేజీలు పెట్టుకుని చెప్తూ ఉంటారు. ఇదంతా మనల్ని తప్పుదో పట్టించే స్టేట్మెంట్లే కానీ నిజానికి a family that prays together grows together అంటారు. అంటే ఏమిటి? ఏ కుటుంబంలో కలిసి పూజ చేస్తారో ఆ కుటుంబం వృద్ధి చెందుతుంది అని. నన్ను అడిగితే ఇంట్లో ఒక్కడే పూజ చేయడం కాదు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు కూర్చుని ఏదో ఒక స్తోత్రం చెప్పడం కానీ, ధ్యానం చేయడం కానీ, కాస్త ఒక పంచోపచారం చేయడం కానీ చేస్తే వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు
ఇప్పుడు పిల్లలకు కూడా ఆదర్శవంతమైనటువంటి తల్లిదండ్రులు అవుతారు. వాళ్ళు వాళ్ళని చూసి నేర్చుకుంటారు. రేపు పొద్దున్న జనరేషన్స్ బాగుపడతాయి. అంచేత మగవాళ్ళు మాత్రమే అంటే నిజానికి చెప్పాలంటే నన్ను రివర్స్ చేస్తే ఆడవాళ్ళకి శక్తి ఉంది.
అవును.
స్త్రీ శక్తికి ఓర్పు, ప్రేమ, నిబంధన రహిత ప్రేమ ఇవన్నీ ఉన్నాయని చెప్తుంది శాస్త్రం. అంటే నన్ను అడిగితే ఆడవాళ్ళు చేస్తే చాలా గొప్పదనం. ఇప్పుడు ఈ మధ్యన కలికాలంలో అహంకారం పెంచుకున్న పురుషులు చేస్తే ఏమొస్తుంది? నేను పురుషుణ్ణే. ఇద్దరూ కలిసి చేయాలి, ఏ ఒక్కరిది సొత్తు కాదు. ఇద్దరూ కలిసి చేస్తే అన్యోన్య దాంపత్యం అని అంటారు చూడండి, శివశక్తి సామరస్యం అని ఇందాక ఒకసారి చెప్పుకున్నాం.
అవును.
ఆ ఇద్దరూ కలిసి చేసినటువంటి పూజే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
మంచి ఫలితం.
కానీ ఏ ఒక్కడో చెయ్యాలి, మిగతా వాళ్ళు చెయ్యక్కర్లేదు. ఒకవేళ చెయ్యక్కర్లేదు అన్నాను అనుకోండి, వీళ్ళ టైం లేదనుకోండి, వంట చేస్తూ ఈవిడ చెప్పుకోలేదా లలితా సహస్రనామం?
చెప్పుకోలేదు.
పూజ గదిలోనే చేసుకోవాలని ఎక్కడైనా ఉందా?
లేదండి. అలా.
పిల్లాడికి అన్నం పెడుతూ చెప్పుకోవచ్చు, ఇల్లు తుడుస్తూ చెప్పుకోవచ్చు. కొంతమంది ఇల్లు తుడుస్తూ చీపురు పట్టుకుని మంత్రం ఏంటి అని అంటారు. అసలు ప్రతీదీ మన సృష్టిలో సర్వం కల్విదం బ్రహ్మ అన్నాడు. అంటే నేను చూసి ప్రతి పదార్థం, ఈ వాటర్ బాటిల్, ఈ కెమెరాలు, ఇవన్నీ కూడా బ్రహ్మ పదార్థమే ఉంటుంది. అంత హై లెవెల్లో చెప్పింది. అలాంటప్పుడు సర్వకాల సర్వావస్థలేందు పఠింపదగిందే భగవన్నామం అన్నప్పుడు నేను తుడుస్తుంటే చదవకూడదు, ఒత్తుతుంటే చదవకూడదు, వంటతో అంత గ్యారంటీ ఏంటి మధ్యలో పోతే?
<chuckles> అవును.
అవునా కాదా?
అవును.
అంచేత సర్వకాల సర్వావస్థలందు ఆడవాళ్ళు ఎంతవరకు వీలుంటే అంతవరకు నామస్మరణ చేసుకుంటూ, వాళ్ళు కుదిరినప్పుడు పూజ చేసుకుంటూ, మగవాళ్ళు కూడా ఇద్దరూ కలిసి ఒకసారి వీలున్నప్పుడు చేసుకుని, వీలు కానప్పుడు వాళ్ళు పూజ చేసుకోవడం ఉత్తమమే. కానీ వాళ్ళ ఒక్కళ్ళ సొత్తే ఇంకోళ్ళు చెయ్యకూడదు, వీళ్ళు చేస్తేనే మంచిది అన్నది లేదు.
ఆ విధంగా కాదు.
అసలు భక్తి శ్రద్ధ ఎవరికి ఉంటుందో వాళ్ళు చేస్తే మంచిది, మగాళ్ళు చేస్తే మంచిది కాదు. దానికి కావాల్సింది భక్తి, శ్రద్ధ, అది కావాలి.
భక్తి, శ్రద్ధ.